Prabhas. Young rebel star Prabhas ఇప్పుడు ఇండియన్ సినిమాలో ఫుల్ ఫామ్లో ఉన్న వన్ అండ్ ఓన్లీ స్టార్ హీరోగా రికార్డ్ క్రియేట్ చేస్తున్నాడు.
నేను కాపాడుతా. ఒక్క పెద్ద బౌంటీ, వన్ షాట్.
బాహుబలితో మొదలైన ఈ క్రేజ్ తరువాత వచ్చిన పాన్ ఇండియా సినిమాలు మార్కెట్ ఆ క్రేజ్ని కంటిన్యూ చేస్తున్నాయి.
సరే, ఇంక చాలు.
కొన్ని నెలల క్రితమే సలార్తో మరోసారి తన సత్తా చాటిన ప్రభాస్ రీసెంట్గా సెన్సేషనల్ చిత్రం kalki 2898 AD release కాగా ఈ సినిమాతో తన గత చిత్రం సలార్ని మించి వసూళ్లు రాబడుతున్నాడు. ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ను షేక్ చేస్తున్నాడు. ఈ చిత్రం తర్వాత ప్రభాస్ నుంచి మరిన్ని క్రేజీ సినిమాలతో ఆసక్తికర లైనప్లు వస్తున్నాయి. మరి ఈ లైనప్లో ప్రభాస్ చేస్తున్న ఒక ఇంట్రెస్టింగ్ హారర్ కామెడీ థ్రిల్లర్ సినిమానే the Raja Saab. దర్శకుడు మారుతి తెరకెక్కిస్తున్న ఈ సినిమాపై మొదట వచ్చిన నెగిటివిటీ అంతా ఇంత కాదు. సినిమా నుంచి ఫస్ట్ లుక్ పోస్టర్ వరకు అసలు ప్రభాస్ ఫ్యాన్స్కు ఈ సినిమాపై మినిమం ఇంట్రెస్ట్ కూడా కనిపించలేదు. ఎప్పుడైతే వింటేజ్ ప్రభాస్ను తీసుకొస్తున్నామంటూ పోస్టర్ని రిలీజ్ చేసి హంగామా చేశారో అప్పుడు కొంచెం హైప్ వచ్చింది. కాగా ఈ సినిమా స్టోరీ అది ఇది అంటూ కొన్ని లైన్స్ కూడా మధ్యలో వైరల్ అయ్యాయి. కానీ ఇప్పుడు ఒక సరికొత్త లైన్ అయితే బయటకు వచ్చింది. ప్రముఖ మూవీ డేటాబేస్ సైట్ IMDbలో పొందుపరిచిన మ్యాటర్ ఏంటంటే ఓ జంట విధిని కొన్ని నెగిటివ్ ఫోర్సెస్ని ఎదుర్కోవడంలో నడిచే కథాంశంతో ఈ సినిమా తెరకెక్కుతోందని తెలిపారు. దీంతో ఇదే లైన్ వైరల్గా మారి దీనికి ప్రభాస్ సన్నిహితుడు అలాగే దర్శకుడు మారుతి కూడా స్నేహితులు ఇంకా టాలీవుడ్లో ప్రొడ్యూసర్స్ కూడా అటువంటి లైనే అని అనుకుంటున్నారు. కానీ తాను మాట్లాడుతూ ఈ లైన్ కూడా రాధేశ్యామ్ లాగానే ఉంటుందని చెప్పారట. రాజాసాబ్ విషయంలో లీక్ అయిన లైన్ అయితే అబద్ధమని కొట్టిపారేస్తున్నారు. ప్రభాస్ అభిమానులకి కొంచెం క్లారిటీ అయితే వచ్చింది. ఈ చిత్రంలో ప్రభాస్ సరసన ముచ్చటగా ముగ్గురు హీరోయిన్స్ మాలవికా మోహనన్, నిధి అగర్వాల్, రాధేశ్యామ్ ఫేమ్ రిద్ధి కుమార్ నటిస్తున్నారు. ఇటీవల కాలంలో ప్రభాస్ కెరీర్లో తక్కువ బడ్జెట్తో రూపొందుతున్న మూవీ ద్వారా మాళవికా మోహనన్ ఈ సినిమాతో టాలీవుడ్ డెబ్యూ ఇవ్వబోతోంది. అలాగే బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ ఈ సినిమాలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తున్నాడు. భారీ బడ్జెట్తో పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తున్నారు. చూడాలి మరి కామెడీ హారర్ జోనర్లో వస్తున్న ఈ సినిమా కూడా ప్రభాస్కి బ్లాక్ బస్టర్ ఇస్తుందా లేక దర్శకుడు మారుతికి లభించిన ఈ అవకాశాన్ని ఉపయోగించుకోకుండా చతికిల పడతాడా? వెయిట్ చేయాల్సిందే.